హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు చికెన్ పకోడీ చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. దీన్ని వాటర్లో కళ్ళుప్పు వేసి ఒక 10 నిమిషాలు అయితే వాటర్లో ఉంచేసుకున్నా. సాల్ట్ వాటర్లో ఉంచిన తర్వాత ఇట్లా వాటర్ అయితే పూర్తిగా తీసేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా కొద్దిగా ధనియా పౌడర్, జీరా ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇది వచ్చేసి గరం మసాలా, కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. టేస్ట్కు తగినంత సాల్టు. ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ వేస్తున్నా. సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ చికెన్లో అయితే వాటర్ అనేది పూర్తిగా పోయిన తర్వాత వేసుకున్నాం కదా, వాటర్ లేకుండా చికెన్లో ఉన్న వాటర్ తోటే కలుపుకోవాలి. ఈ పిండి వచ్చేసి శనగపప్పు బియ్యం అయితే కారపూస కోసం పట్టించాము. ఇంకా అది యాడ్ చేసుకున్నా నేను 2 స్పూన్స్. లెమన్ జ్యూస్ కొద్దిగా యాడ్ చేసుకొని కారం టేస్ట్ తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి, ఎవరు తినగలిగినంత వాళ్ళు. ఇది వచ్చేసి చికెన్ మసాలా. చికెన్ మసాలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయద్దు, చికెన్కున్న వాటరే సరిపోతుంది అనమాట. మనం కడిగాం కదా, ఇంకా అదే సరిపోతుంది. కొద్దిగా పసుపు అయితే వేసుకున్నా నేను. ఇంకా పసుపు వేసుకోకపోయినా పర్వాలేదు, పకోడీ కదా, ఇంకా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఈ మసాలా, ఈ పిండి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవైతే బాగా ముక్కలు పట్టేంత వరకు కొంచెం నొక్కుతూ గట్టిగా కలపాలన్నమాట. వాటర్ యాడ్ చేస్తే ఆయిల్ అనేది పీల్చేస్తుంది, ముక్క లోపల ఫ్రై అవ్వదు. ఆ చికెన్ వాటర్తో కలపడం వల్ల మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. నాకు పొడి అయితే ఇంకా ఇది ఉంది కదా, కార్న్ఫ్లోర్ అయితే ఇంకా సరిపోలేదనమాట. కొంచెం వేసుకుంటున్నా, కొంచెం తడి ఎక్కువగా ఉంది, అందుకోసమని కొద్దిగా అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇంకా ఇదైతే పూర్తిగా కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్నా. ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల లోపల పచ్చిదనం అనేది ఉంటుంది, బయట పైన అయితే ఫ్రై అవుతుంది. అందుకోసమని మీడియం ఫ్లేమ్ పెడితే మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది అనమాట. ముక్క బాగుంటుంది టేస్టు. ఈ ఆయిల్లో అయితే ఎన్ని ముక్కలు పడితే అన్ని ముక్కలు అయితే వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఈ ముక్క అనేది మంచిగా మెత్తబడుతుంది, తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. మనం ఫస్ట్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, పచ్చిదనం అనేది అసలు ఉండదు ముక్క ఇలా ఫ్రై చేసేటప్పుడు.
చాలా సాఫ్ట్గా అవుతుంది ముక్క, చికెన్ ముక్క సాల్ట్ వాటర్లో. మనం కర్రీ చేసుకోవాలనుకున్నా ఫ్రై చేసుకోవాలన్నా కూడా కళ్ళుప్పు వేసి వాటర్లో 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ అయితే ఉంచుకుంటే సాఫ్ట్గా అవుతుంది అనమాట చికెను. ఇదైతే ఇంకా వేసిన వెంటనే కాకుండా కొద్దిగా ఒక 2 మినిట్స్ అలా ఆగిన తర్వాత కలపాలి, లేదంటే కోటింగ్ అనేది పోతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఆయిల్ ఎక్కువగా వేసుకోలేదు, ఫ్రై చేసిన ఆయిల్ మిగిలితే మళ్ళీ వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా చికెన్కి సరిపోయేంత మాత్రమే వేసుకున్నా. ఇంకా మళ్ళీ ఈ ఆయిల్తో అయితే మనం ఇంకా వేరే వేస్ట్ అవుతుందని కొద్దిగా వేసుకొని కొద్ది కొద్దిగా వేస్తున్నాను నేను పకోడీ. ఇంకా ఎన్నిసార్లు అయినా ఇంకా ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఇంకా ఆయిల్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. నాకైతే 3 టైమ్స్ వేస్తాయి చిన్న కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని. ఇంకా మిగతా చికెన్ ఎంత ఉన్నా కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం మాత్రమే ఉంచాలి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట ముక్క. సో నేనైతే దీంట్లో ఇంకా ఆయిల్ అనేది వేస్ట్ అవ్వకుండా పూర్తిగా వేసేస్తున్నా. ఇంకా చికెన్ ఫ్రై అయింది కదా, పక్కన పెట్టేసిన తర్వాత కరివేపాకు అనేది ఫ్రై చేసుకుంటున్నా. ఇది ముందే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న వాష్ చేసుకొని. సో ఇలా నలిపితే పొడిలాగా అవ్వాలన్నమాట. అప్పుడే పిల్లలు అనేది తీసి పక్కన పెట్టకుండా నీట్గా తినేస్తారు. ఇంకా దీంట్లో పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పు పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. కానీ ఇంకా పిల్లల కోసం కదా, ఇంకా పిల్లలు అయితే పచ్చిమిర్చి తినారని నేను పచ్చిమిర్చి అయితే వేయలేదు. ఇంకా పచ్చిమిర్చి ఉంటే అవి కూడా ఫ్రై చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.